అగ్నిహోత్రాత్మనే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. రెండు అగరత్తులు దాంట్లో పెట్టండి. ధూపమాగ్రాపయామి. సాక్షా ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపమాగ్రాపయామి. సాక్షా ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఆ నెయ్యి అలాగే ఉంచేసేయండి. అయ్యా నెయ్యి మీద నీళ్ళ చుక్కలు చల్లి నైవేద్యం చూపించండి. అన్నం పెట్టేసేయండి. అక్కడ అక్కడ నెయ్యి మీద అండి, అక్కడ నెయ్యి మీద గిన్నె మీద. ఓం భూర్భువస్వాహ తత్సర్వద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పూర్ణాహుతి ద్రవ్యదేవతాభ్యో నమః. ఆజ్యోపహారం నివేదయామి. ఆరగింపుగా అలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. నన్న ఐదు సార్లుగా నెయ్యి అక్కరతోటి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఐదు సార్లు వేసావా? మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరవాసం సమర్పయామి. శ్రీ పూర్ణాహుతి ద్రవ్యదేవతాభ్యో నమో నమః. తమలపాకులను ఒక్క అందులో పెట్టేసేయండి. తాంబూలాది సర్వ ఉపచార పూజార్థం తాంబూల పెట్టండి, పర్లేదు పెట్టండి అవి. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఒక్కలు పెట్టేసేయండి. సరే,
బాక్స్ బాక్స్లో ఒక్కుంది.
రెండు రెండు అక్షంతలు వేసేయండి. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. అందరూ కూడా పైకి లేచి నుంచి తూర్పుగా వచ్చేయండి బాబు. పైకి లేచి నుంచోండి బాబు. ఆ గిన్నెలో ఇచ్చేయండి, ఆ మట్టి పాత్రలో ఇచ్చేయండి. అయ్యా అందరూ కూడా తూర్పుగా వచ్చేసి అగ్నిహోత్రులకి ఆ పూర్ణాహుతిని పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకసారి పూర్ణాహుతిని ముట్టుకుని మనసులో ఉన్న కోరిక తలుచుకుని నమస్కారం చేసుకోండి. ఎవరైనా భోజనం చేసి వస్తే ముట్టుకోవద్దని చెప్పండి. భోజనం చేయకపోతే ముట్టుకోవచ్చు. భోజనం చేయని వాళ్ళందరూ ముట్టుకోవచ్చు అమ్మ. భోజనం చేస్తే వద్దు. మనసులో ఉన్న కోరికను తెలుసుకుని దండం పెట్టుకోండి అయ్యా. ముట్టుకోవడం అంటే అదా ద్వాదశేషు ఆజ్యం గృహీత్వా ద్వాదశేషు ఆజ్యం గృహీత్వా ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ద్వాదశేషు ఆజ్యం సృజిం పూరయిత్వా.
ఒకసారి
అమ్మా, నవగ్రహ సమితులు ప్యాకెట్ తీసి వీళ్ళందరూ ముట్టుకుని పూర్ణాహుతి వేస్తారు. బయట వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క నవగ్రహ సమిధ నెయ్యిలో ముంచి వేసేమనండి. అదే
ఒకసారి ఇటు పెట్టమ్మా.
ఇలా తీసుకురండి అమ్మా, ఇలా తీసుకురండి జాగ్రత్త.
పైకి
కాదండి, వాళ్ళకి పైకి చూపిస్తే ముట్టుకుంటారట.
ఆ,
వాళ్ళకి పైకి చూపిస్తే ఒకసారి ముట్టుకుంటారట అది.
లేదు.
మీరందరూ కూడా మనసులో ఉన్న కోరికను తలుచుకుని నమస్కారం చేసుకోండి అయ్యా. ఓం సప్తతే అగ్నే సమిత సప్త జిప్ప ఓం సప్తతే అగ్నే సమిత సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాని. అయ్యా, మగవాళ్ళందరూ ముందుకు వచ్చి పళ్ళెం పట్టుకోండి. ఆడవాళ్ళు మీ మగవాళ్ళ మీద చేయి వేయండి. ఓం సప్తతే అగ్నే సమిత సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాని సప్తహోత్రా సప్తదాత్మా యంతి సప్తయో నేరా ప్రణస్వా కృతేన. ఓం అహం నేత్రత్రయ విష స్వాహ. ఓం పూర్ణాహుతి మత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అదోయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతే స్వాహ. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. శుభమస్తు. సంచ మే మయస్య మే ప్రియంచ మే కామస్య మే కామస్య మే సోమనసస్య మే భద్రం చ మే శ్రేయస్య మే వత్స్యస్య మే అసస్య మే భగస్య మే ద్రవణం చ మే యర్థాచ మే దత్తాచ మే క్షేమస్య మే ధృతిస్య మే విశ్వంచ మే మహస్య మే సంసిస్య మే చాత్రం చ మే సూస్య మే ప్రసూస్య మే శీరం చ మే లయస్య మే అర్థం చ మే అమృతం చ మే లక్ష్మం చ మే నాభయస్య మే జీవాతస్య మే దీర్ఘాయత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే.